ఆవశ్యకమన్నారు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య కలెక్టరేట్లో సమాచార హక్కు చట్టం వారోత్సవాల సందర్భంగా అవగాహన సదస్సు చేపట్టారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు ప్రతి సమాచార హక్కు చట్టంలో పారదర్శకత జవాబుదారీతనం ఆవశ్యకమని సమాచార హక్కు చట్టం నిర్వహణలో పారదర్శకత ప్రామాణికమని అభ్యర్థులు దరఖాస్తు ద్వారా కోరిన సమాచారాన్ని చట్టం నిబంధనలకు లోబడి అధికారులు వ్యవహరించాలని తెలిపారు

కింద తెప్పించుకోవాల్సిన అప్లికేషన్ సార్ట్ చేసుకుని కొంచెం డిస్పోజల్ అనేది పెంచండి సో సేమ్ ఎక్సర్సైజ్ మీరు వెళ్ళి ఫస్ట్ మీ ఆఫీసుల్లో ఇన్ఫర్మేషన్ పిఐఓ నామినేట్ చేశారా బోర్డు బయట ఉందా ఇవన్నీ చెక్ చేసుకోండి అప్డేట్ క్వాలిటీ ఎవరు అనేది కూడా ఇన్ఫర్మేషన్ అందరికి సెకండ్ మీ దగ్గర పెండెన్సీ ఎంత ఉంది ఒకసారి తెప్పించుకొని కేటగరైజ్ చేసి ఈజీగా క్లోజ్ చేసే అప్లికేషన్స్ ఫార్వర్డ్ ఫస్ట్ కేసు ఫార్వర్డ్ సెకండ్ కేసు ఇమీడియట్ గా మీ దగ్గర అవైలబుల్ ఉన్న అప్లికేషన్స్ ఇచ్చేయడం థర్డ్ కింద నుంచి తెప్పించుకోవాల్సిన అప్లికేషన్స్